Audio Jungle. Audio Jungle.
గ్రూప్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అలీ అండి. నేను శ్రీ వినాయక బజాజ్ ఆ, హయాత్ నగర్ బ్రాంచ్ ఆ, మేనేజర్ను. ఇక్కడ అంటే త్రీ వీలర్ ఆ, కార్గో వెహికల్స్ మేనేజర్ను. సో నాకు నిన్న నేను కోరమండల్ కంపెనీ వాళ్ళతో కలిసినప్పుడు వాళ్ళు నాకు ఒక ఆ, ఒక మంచి అవకాశం కల్పించారు. ఆ అవకాశం ఏంటంటే డ్రైవర్లు కావాలి మాకు అని చెప్పి, ఆ డ్రైవర్లు కూడా అంటే ఆంధ్ర అయినా సరే తెలంగాణ అయినా సరే ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళు ఏదో హైదరాబాద్కి వచ్చి పనిచేయడం అనేది కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ వాళ్ళు ఉన్నారు. వరంగల్ వాళ్ళ అక్కడే చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్ల వరకు వాళ్ళు తిరగాలన్నమాట. అక్కడే వెహికల్ ఉంటుంది, అక్కడే ఇంటి దగ్గరనే ఉండి జాబ్ చేసుకోవడం. ఎందుకంటే అక్కడ నుంచి దూర ప్రాంతం నుంచి వచ్చి హైదరాబాద్లో ఏదో ఇక్కడ ఆ, జీవనం కొనసాగిద్దామనే ఆ- ఆ ఇబ్బంది ఏం లేకుండా వాళ్ళు వాళ్ళు ఉంటున్నటువంటి ప్రదేశాల లోపలనే ఈ అవకాశం ఉంది. కాకపోతే దీని శాలరీ వచ్చేసి వాళ్ళు పదహారు వేలు ఇస్తున్నారు. టీఏ, డిఏ, పిఎఫ్, ఈఎస్ఐ ఇవి కటింగ్ పోగా మనకు పదహారు వేలు వస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఒక ఆ, ఇరవై ఇరవై ఒక వెయ్యి అవుతుంది. పోగా ప్రతిరోజు భోజన ఖర్చు అని చెప్పేసి నూట యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది తిరగడం కూడా ఎక్కువ తిరిగేది ఏం లేదు. మనం ఉంటున్న ప్లేస్ నుంచి జస్ట్ ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు తిరగాలి. అందులో ఆ బాక్స్ వెహికల్ ఉంటుంది. సేమ్ నా వెనకాల కనిపిస్తుంది కదా ఆ టైప్ ఆఫ్ వెహికల్, దాంట్లో వెనక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో డ్రోన్ ఉంటుంది అనమాట. అంటే ఆ- ఆ వాళ్ళు చేసే పని ఏంటంటే ఈ డ్రైవర్తో పాటు, ఈ పైలట్తో పాటు కో పైలట్ కూడా ఇంకో వ్యక్తి ఉంటాడు. వీళ్ళు మన ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల చుట్టూలో ఉన్నటువంటి చేను దగ్గరికి వెళ్ళేసి ఆ డ్రోన్ ద్వారా దానికి పెస్టిసైడ్స్ వేస్తారనమాట. చేనులలో ఆ, మందు, పత్తి మందు కానివ్వండి, వాటిలకు వాటికి చేనులలో పెస్టిసైడ్ వేయడం అనమాట. సరే, ఆ పని మీ కో పైలట్ చేసుకుంటాడు. సో మనం పైలట్ చేయాల్సిన పని ఏంటంటే జస్ట్ డ్రైవింగ్ ఒకటే ఉంటుంది, ఎక్కువ ఏమి ఇబ్బంది ఉండదు. కాబట్టి దయచేసి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నాకు కింద స్క్రోలింగ్లో నా నంబర్ వస్తుంది, స్క్రోల్ అవుతుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. నేను ఇమీడియట్గా వాళ్ళతో నేను మాట్లాడడం జరుగుతుంది. నాకు మెసేజ్ మెసేజ్ పెట్టండి ఆ నంబర్కు. వాట్సాప్ మెసేజ్ ఉంది, వాట్సాప్ మెసేజ్ పెట్టేసి ఆ మెసేజ్లో అ- అతని పేరు, ఆ గ్రామము, జిల్లా, సో ఆంధ్ర అయినా తెలంగాణ అయినా సరే ప్రాబ్లం ఏం లేదండి. సో ఈ మూడు పెట్టి మొబైల్ నెంబర్ పెట్టి నాకు వాట్సాప్ పెట్టండి లేదా మెసేజ్ పెట్టండి. నేను అది తిరిగి నే- ఒకసారి నేను వాళ్ళతో మాట్లాడి, నేను మా టీం మాట్లాడుతుంది, మాట్లాడిన తర్వాత ఆ కోరమండల్ వాళ్ళకి అటాచ్ చేస్తాము. తర్వాత ఆ కార్యక్రమాలు రెజ్యూమ్ ఇవ్వడము అంటే ఏ రకంగా ఉంటుంది, ఆ ఫార్మాలిటీస్ అని వాళ్ళు చూసుకుంటారు. ఇది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నా. నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేసి దాదాపు వంద పై చిలుకు అంటే వంద నుంచి నూట యాభై ఉద్యోగాలు నాకు ఇవ్వండి సార్. నాకు అంటే నేను ఆ, ఆటోకు సంబంధించిన మేనేజర్ను కాబట్టి నా దగ్గర దిగువ మధ్య తరగతి కుటుంబానికి చెందిన వా- చాలా కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు ఇంత దూరం హైదరాబాద్కు వచ్చి ఇక్కడ నానా అవస్థలు పడుకుంటా కొన్ని టైంలో బిజినెస్ ఉండడం, కొన్ని టైంలో ఉండకపోవడం, సో ఇవన్నీ ఇష్యూస్లో వాళ్ళు ఉంటున్నారు. ఆ, ఇది మంచి ఆపర్చునిటీ ఉంది. వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళ ఊర్లోనే ఉండి ఉద్యోగం చేసుకున్నట్టుగా బాగుంది ఇది. కాబట్టి నాకు ఒక దాదాపు ఒక వంద నుండి వంద పై చిలుకు నాకు అవకాశాలు ఇవ్వండి సార్ అంటే సార్ కూడా చాలా సంతోషంగా ఒప్పుకున్నారు. నాకు చాలా అంటే ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో ఆటో డ్రైవర్లు మీ మీ ఆ- ఆటో అన్నలకు అందరికీ తెలుసు మనం ఎన్ని సమస్యలు ఇక్కడ ఫేస్ చేస్తున్నాం అన్నది. సో ఇది ఒక బెటర్ ఆపర్చునిటీ ఉంది. మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ చుట్టాలు కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకు ఈ ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి. చేసి దయచేసి గ్రూప్స్ ఏమన్నా ఉన్నా ఆ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయండి. ఇది మన స్వలాభం కోసం ఏం లేదండి. జస్ట్ వాళ్ళు ఫోన్ చేయడము, ఆ ఫోను ఆ, మ- మనం ఒకసారి వాళ్ళ ఫార్మాలిటీ చెప్పుకొని తిరిగి కోరమండల వాళ్ళకి పంపడం, ఇమీడియట్గా వాళ్ళు జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. మనం ఒక కుటుంబానికి సాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఈ మెసేజ్ను అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి, అందరికి అందేలాగా చూడండి. ఇది ఏ, నా రిక్వెస్ట్ అండి. Thank you, thank you very much. కింద నా నంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నంబర్కు మీరు మెసేజ్ చేయడంగా లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేయడము పెట్టండి. Thank you sir, thank you, నమస్తే.